నా పేరు జస్మిత. నేను VIBGYOR స్కూల్లో ఆరో తరగతి చదువుతున్నాను. ఆది మానవుడి నుండి ఇప్పటి వరకు మనిషి చాలా రూపాంతరాలు చెందాడు. కానీ అక్షర జ్ఞానం లేనటువంటి కాలంలో పల్లె ప్రజల నోట నుంచి పుట్టినటువంటి పాటలు, గీతాలను జానపద గీతాలు లేదా గేయాలని అంటాము. అలా ప్రఖ్యాతి చెందినటువంటి కళలే జానపద కళలు. కళలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి అరవై నాలుగు. ఈ అరవై నాలుగు కళలలో మనం ముఖ్యంగా చెప్పుకునేటటువంటివి లలిత కళలు. సంగీతం, సాహిత్యం, నాట్యం, శిల్పం, చిత్రలేఖనం లలిత కళలుగా చెప్పుకుంటున్నాం. అలా సంగీత, సాహిత్య, నాట్య కలయికలతో ఏర్పడినటువంటి కళారూపాలు జానపద కళారూపాలు. రామాయణ, భారత ఇతిహాస పురాణాలలో ఉన్నటువంటి ఘట్టాలను తీసుకొని కొన్ని కథల ఆధారితంగా వీటన్నింటినీ ప్రదర్శిస్తూ ఉంటారు. మనం వీధి నాటకాలలో చూస్తూ ఉంటాం. బుర్రకథ, హరికథ, ఒగ్గు కథ వీధి నాటకాలలోకి వస్తాయి. ఈరోజు మనం చెప్పుకోబోయేది బుర్రకథ. బాలికల సమస్య గురించి బాలికల బుర్రకథ చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు. అనగనగా రామాపురం అనే ఒక పల్లెటూరు. ఆ పల్లెల్లో శివయ్య, గౌరమ్మ దంపతులకు కలిగిన తొలి సంతానం సీత. ఆ సీత చదువుకోవడానికి చేసిన ప్రయత్నమే ఈ బుర్రకథకు నేపథ్యం. కథకురాలు కృష్ణవేణి, వంతలు రాజు రోజా.
అరే జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము.
తందాన తాన
జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము.
తందాన తాన
చదువులనిచ్చు సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా.
తందాన తాన
సిరులనిచ్చేడి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన తాన
శత్రు వినాశము చేసేడి దుర్గా జయమునియవమ్మా.
తందాన తందాన దేవనందనాన.
తరికిట జం తరిత.
ఈ రోజు నువ్వేం కథ చెప్పబోతున్నావక్క?
అయ్యో గద్దల చిన్నక్క, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ బుర్ర కథ.
అట్లనా? ఇది బుర్రకథ అని నాకు తెలియదురా. నువ్వు పెద్ద పటాయితుడివి కదా, అసలు బుర్రకథ అంటే ఏంటో చెప్పు.
ఏంటో అక్క అంతా నీ అభిమానం. బుర్రనోళ్ళు బుర్రలేని వాళ్ళకి చెప్పేదే బుర్ర కథ. ఇంతకు నీకు బుర్రున్నదా?
అరే ఎంత మాట అన్నావురా.
అయ్యో అక్క, అలా కోప్పడకు. బుర్రతో ఆలోచించు. నీ మెడలో ఏమున్నది?
బుర్రున్నది,
మరి నా మెడలో ఏమున్నది?
బుర్రున్నది.
సరే, అక్క మెడలో తంబూరు ఉన్నదా?
ఉన్నది కదరా.
అదే మనలాంటి బుర్రున్నోళ్ళు అవి లేని వాళ్ళకి చెప్పేదే బుర్ర కథ అంటారు.
ఓ అలా చెప్పావా?
అవును.
నేను ఎప్పుడూ అలాగే చెప్తాను, నువ్వే సరిగ్గా అర్థం చేసుకోవు. సరే, ఈ రోజు అక్క ఏ కథ చెప్తాదేమో చెప్పు.
ఆ ఎలా చెప్తుంది లేదా? నల్ల మహారాజు కథ, పాండవుల కౌరవుల కథ, మరాఠీల కథ, రామ కథ, లవకుశుల కథ, సీతమ్మ కష్టాలు.
ఏందక్క, కథలన్నీ పాత గాథలైపోయినాయి కదా, కొత్త కథ చెప్పరాదా?
ఏందిరా పాతంటే రోతగా ఉందా? అయితే పాత గ్లాసులు, గిన్నెలు, వెండి కంచాలు, బంగారు గొలుసులు అన్నీ తీసి బయటకు విసిరేస్తావా? ప్రతోడికి ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. పాతలేంది కొత్త ఎక్కడి నుంచి వచ్చిందిరా తిక్క సన్నాసి. ఇప్పుడు కొత్త కొత్త అని అరుస్తున్నావు, కానీ కొత్త చెత్త మొత్తం పాతలో నుండే కదరా పుట్టింది.
అరెరే, ఇప్పుడు నేనేమన్నానని కరెంట్ షాక్ తగిలిన కాకిలా అట్లా అరుస్తున్నావు? పాతంటే రోతని నేను అన్నానా? కాలం మారినా ఇంకా మనం పాతలోనే బతుకుతున్నామా? ఎలక్ట్రిక్ దీపాలు వద్దని ఆముదం దీపాలు పెట్టుకుంటున్నామా? బస్సులు, రైళ్ళు కొత్తవని ఎడ్ల బండ్ల మీదనే ప్రయాణిస్తున్నామా?
ఒరే తమ్ముడు చెల్లి, అనవసరంగా మీరు ఇట్లా తగువులాడి రసబస చేయకండి. ఈరోజు మనం తమ్ముడు అన్నట్లే కొత్త కథ చెప్పుకుందాం.
మంచి పని అయింది.
చాలే బడాయి.
ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సీత ఇష్టాలు.
సీత ఇష్టాలు.
తకతా తకతరికిట తరికిటత. ఇది పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కదరా.
తందాన తాన.
చదువు సంధ్యలో పేరు పొందిన చక్కనమ్మ కదరా.
తందాన తాన.
ఓటమి నేరుగాక పోరాడే ఒక వీర బాల కదరా.
తందాన తాన.
పది మందికి నీ ప్రేరణనిచ్చే వర్తమాన కదరా.
తందాన తాన.
తరికిట జంతరిత.
ఇంతకు ఎవరా పైడి బొమ్మ, ఏమా కదా?
అయ్యల్లారా అమ్మల్లారా, స్త్రీలు వెలసిన భారత భూమిలో రజనాలు పండే రతనాల నేల మన తెలుగు నేల. ఆ తెలుగునాట రామాపురం అనేది ఒక పల్లెటూరు. ఆ పల్లెల్లో శివయ్య, గౌరమ్మ అనే పేద దంపతులు ఉన్నారు. ఆ దంపతులకు కలిగిన తొలి సంతానమే సీత. సీతను బడికి పంపాలనుకుండగానే వాళ్లకు మరో అబ్బాయి పుట్టాడు. సంతానాన్ని ఆడితో ఆపేద్దామనుకుండగానే మరో కూతురు కూడా పుట్టింది.
ఆలస్యం అమృతం విషం అంటే ఇదేనేమో.
నువ్వు నోరు మూస్తావా ముయ్యవా?
నోరు మూసుకునే కాలం పోయిందక్క. ప్రశ్నించేవాడే ఉత్తముడు, మాట్లాడేవాడే మంచివాడు.
తరువాత కథ వినండి. పూట గడవని తల్లిదండ్రులకు పాటులెక్కువాయే.
తందాన తాన.
పంటలు పండక పొట్ట నిండక కష్టమెక్కువాయే.
తందాన తాన.
కుటుంబ భారం కుంగదీయగా తల్లడిల్లినారు.
తందాన తాన.
భార్యాభర్త కూలినాలితో బతుకు నిడిచినారు.
తందాన తందాన దేవనందనాన.
తరికిట జంతరిత.
ఇంతకు సీత బడికెళ్ళిందా లేదా?
లేదు చెల్లి, అమ్మా నాయన పనిలోకి పోతే తమ్ముడిని చెల్లిని ఆడించడానికి ఆమె అంకితమైపోయింది.
పిల్లలు బడిలో పెద్దలు పనిలో అనే సంగతి వాళ్లకు తెలవదా అక్క? పదహారేళ్ళలోపు పిల్లలను పనిలో పెట్టకూడదన్న చట్టాన్ని గురించి వాళ్ళెందుకు పట్టించుకోలేదు?
చట్టాలు అమలు చేయడం ఏ ఒక్కరి బాధ్యత అనుకున్నంతకాలం పరిస్థితిలో మార్పు రాదురా తమ్ముడు.
ఇంతకు ఆ చిన్నారి సీత ఏమేం పనులు చేసిందక్క?
ఏమేం పనులు చేసిందంటే ఇంటి పనులనే చేసేరా, వంట పని కొంత నేర్చెరా, బీడీలెన్నో చుట్టెరా, పత్తి చేలకే పోయరా, పత్తి చేలకే పోయరా, కొవ్వొత్తిలా బతుకాయరా.
సై. సై. సై.
వినరా సోదరా చదువుల తల్లి దీనగాదనెప్పుడు, నీరు పేదగాదనెప్పుడు, పేదగాదనెప్పుడు.
నీరు పేదగాన ఎప్పుడు, నీరు పేదగాన ఎప్పుడు.
తరికిట జాంతరిత.
తర్వాత ఏం జరిగిందక్క?
ఇంకేం జరుగుతుంది? నాలుగు రాళ్ళు సంపాదించి ఆ రాళ్లతోనే ఆ పిల్ల నెత్తిన నీళ్లు పోసి పెళ్లి చేసి ఉంటారు.
నిజంగా అదే జరిగితే మన కథకు అర్థం లేదురా తమ్ముడు. ఆ ఊరికి శ్రావణి అనే కొత్త టీచర్ వచ్చింది.
నీ పిచ్చి కానీ టీచర్ చదువు చెబుతారు కానీ ఇవన్నీ పట్టించుకుంటారా? ఒకవేళ పట్టించుకుని చెప్పినా వినేవాళ్ళుంటారా? విని మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. మా బడిలో టీచర్లు రోజు పాఠాలతో పాటు ఆటలు ఆడిస్తారు, పాటలు పాడిస్తారు. బడి పిల్లలను తమ సొంత బిడ్డలుగా పట్టించుకుంటారు.
అవును తమ్ముడు, శ్రావణి కూడా అలాంటి టీచరే. ఆమె ఆ ఊరికి రాగానే ముందుగా చేసిన పని బడి ఈడున్న పిల్లలు ఎవరెవరు బడికి రావడం లేదో తెలుసుకోవడం. అట్లా తెలుసుకొని ఒక్కొక్కరింటికి వెళుతూ శివయ్య దంపతుల వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది.
అయితే అది గమనించిన గౌరమ్మ సీతను ఇంట్లో దాచేసి అటువంటి వాళ్ళెవరూ లేరని చెప్పేసిందా?
నువ్వు అతిగా పిచ్చ కాకచే పెరిగిను.
రాజు ఊహించింది నిజమే. గౌరమ్మ సీతను దాచింది.
అయ్యో, అప్పుడేమయ్యింది?
శ్రావణి టీచర్ వచ్చిన పని చెప్పకుండా శివయ్య దంపతులకు కొన్ని మంచి మాటలు చెప్పింది.
ఏమని?
ఓ భారతీయుడా, ఓ బాల బాలుడా, విన్వయ వీణుల విందుగా, తెలుసుకోవయ చరితను ముందుగా.
ఓ భారతీయుడా, ఓ బాల బాలుడా, వినవయ్య వీనుల విందుగా, తెలుసుకోవయ్య చరితను ముందుగా.
ఎన్నో జన్మల పుణ్య ఫలమది మానవ జన్మంబు,
అది మానవ జన్మంబు, అది మానవ జన్మంబు.
అందులోనూ ఆడపిల్లగా పుట్టుట శ్రేష్టంబు.
అవును పుట్టుట శ్రేష్టంబు, అవును పుట్టుట శ్రేష్టంబు.
సహనము స్నేహ ప్రేమ భావము ఆమె గొప్పతనము.
అది ఆమె గొప్పతనము, అది ఆమె గొప్పతనము.
ఆ గొప్పను కలిగిన ఆడపిల్లను చక్కగా పెంచాలి.
బాహు చక్కగా పెంచాలి, బాహు చక్కగా పెంచాలి.
అప్పుడే ఇల్లు ఊరు దేశం అభ్యున్నతి పొందు. అవును
అవును అభ్యున్నతి పొందు, అవును అభ్యున్నతి పొందు.
అట్టి బాలికలను అణిచిపెట్టుట అన్యాయం బగును.
అంతే అన్యాయమవును, అంతే అన్యాయమవును.
ఓ భారతీయుడా, ఓ బాల బాలుడా, విన్వయ వీనుల మిందుగా, తెలుసుకోవయ చరితను ముందుగా.
ఓ భారతీయుడా, ఓ బాల బాలుడా, వినవయ్య వీనుల విందుగా, తెలుసుకోవయ్య చరితను ముందుగా.
తరికిట జాంతరిత.
ఆడవాళ్ళు కూడా గొప్పవాళ్ళు, వాళ్ళని అణిచిపెట్టడం మహాపాపం.
అంటున్నావు, బాగానే ఉంది. కానీ అటువంటి నలుగురు గొప్పవాళ్ళ పేర్లు చెప్పక్కా.
సరే వినండి మరి. శ్రావణి టీచర్ కూడా కొందరు ఆదర్శ మహిళల గురించి ఇలా చెప్పింది.
ఎలా?
రుద్రమదేవి చూడరా సై, శత్రువులను చెండాడెరా సై, సరోజిని నాయుడురా సై, స్వరాజ్య సమరం చేసెరా, సంగం లక్ష్మీబాయిరా సై, బాలలను బాగుపరిచెరా సై, దుర్గాబాయి దేశము సై, మహిళల మార్గము దిద్దెరా సై, కల్పన చావల చూడరా సై, అంతరిక్షముకెగిరెరా సై, అన్ని రంగములలోన మహిళలు ఆదర్శంగా నిలిచారు.
చూడరా సై, చెండాడరా సై, ఇడురా సై, చేసరా సై, బాయిరా సై, పచ్చరా సై, దేశము సై, దిద్దెరా సై, చూడరా సై, ఎగరరా సై. బలానంటి బలగముడా సై, మేలు బారనోమి తందానా.
అన్ని రంగములలోన మహిళలు ఆదర్శంగా నిలిచారు.
బలానంటి బలగముడా సై, మేలు బారనోమి తందానా.
తకట తగిడ తక తరికిట తరికిట తా.
అక్క అక్క ఆ తర్వాత ఏమైందో నేను చెబుతా. ఆ మాటలన్నీ లోపలి నుంచి వింటున్న సీత బయటకు వచ్చి తను చదువుకుంటానని చెప్పింది.
అవును చెల్లి, అంతేకాదు టీచర్ మాటలలో ప్రభావితులైన శివయ్య దంపతులు బిడ్డను చదివించడమే మంచిదన్న సంగతి అర్థం చేసుకుని సీతను టీచర్ వెంట పంపించారు.
అంతేలేండి, అందరూ మా చిన్నక్కలా ఉంటారా?
అంటే
నువ్వు రాజు కంటే గొప్పదానివక్క.
నీ కలగాని నీ సంగతి చెప్తా.
సరే మీరు తర్వాత కొట్టుకోవచ్చు, ముందు కథ వినండి. సీత ఎలా చదువుకున్నదయా అంటే
ఎలా చదువుకున్నదక్క?
ఎలా చదువుకున్నదక్క?
అక్షరమాల నేర్చెరా సై,
సై అక్షరమాల నేర్చెరా సై,
తెలుగు చక్కగా చదివేరా సై,
సై తెలుగు చక్కగా చదివేరా సై,
ఎక్కాలన్నీ నేర్చెరా సై,
సై ఎక్కాలన్నీ నేర్చెరా సై,
లెక్కలు చక్కగా చేసరా సై,
సై లెక్కలు చక్కగా చేసెరా సై,
పరిసరాల విజ్ఞానము సై
సై పరిసరాల విజ్ఞానము సై,
పరిసరాల జ్ఞానము.
పక్కాగా గ్రహించరా సై,
సై పక్కాగా గ్రహించరా సై.
ఏది చదివినా ఏది రాసినా ఎదురు లేదు తనకు,
తందాన తాన
అందరిలోనూ అన్నిటికన్నా ముందు నిలిచే తుదుకు
తందాన తాన.
తరికిట జంతరిత. ఆమె తెలివితేటలు గమనించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కూడా ముగ్ధులై ఏడాది గడవకుండానే ఐదో తరగతిలో చేర్పించారు.
చూడు, చదివితే అట్లా చదవాలి.
తమరేం నన్ను వెక్కిరించే అవసరం లేదు. నేను కూడా ఒకటో తరగతిలో ఉండేటప్పుడు లెటర్స్ పెద్ద లెటర్స్ చదివాను.
నువ్వా? అంత లేదేం చదివావో చెప్పు.
లెటర్స్ పెద్ద లెటర్స్.
అవే ఏంటో ఒకటో రెండో చెప్పు.
ఒకటి రెండు కాదు, ఇరవై ఆరు చదివాను. చెప్పనా? చెప్పమంటావా? అయితే విను. A B C D.
ఆ లెటర్సా? ఏడిసావులే, నువ్వు తర్వాత కథ చెప్పక్క.
ఆ తర్వాత సీతకు ఎదురు లేకుండా పోయింది. ఏడో తరగతి కూడా అలవోకగా పూర్తి చేసింది. సరిగ్గా అదే సమయంలో.
శ్రావణి టీచర్ ప్రమోషన్ మీద బదిలీ అయి వేరే ఊరికి వెళ్ళింది.
అయ్యో, అప్పుడు సీత చదువు ఆగిపోయిందా అక్క?
లేదులే రాజు, శ్రావణి టీచర్ సీత మనసులో చదువు బీజాలు బలంగా నాటింది. టీచర్ బదిలీ అయి ఉన్న ఊర్లో పై చదువులకు అవకాశం లేకపోయినా పక్క టౌన్కు పోయి స్కూల్ చదువు, కాలేజీ, ఇంటర్ పూర్తి చేసి డిగ్రీలో చేరింది.
ఎందుకక్క ఇంజనీరింగ్లో సీట్ దొరకలేదా?
ఏదో చదువుకొని డబ్బులు సంపాదించి తను మాత్రమే హాయిగా ఉండాలనుకోలేదు సీత. తను బాగా చదువుకొని తనలాంటి పిల్లలను బాగుపరచాలని, కలెక్టర్ గాను నాయకురాలుగాను ఈ సమాజానికి సేవ చేయాలని గట్టిగా నిర్ణయించుకుంది. డిగ్రీ చదివి పోటీ పరీక్షలలో విజయం సాధించి మండల అభివృద్ధి అధికారిగా ఎంపికయ్యింది.
ఓహో, చాలా బాగుంది. తర్వాత కథ చెప్పక్క.
తర్వాత ఏమున్నదిరా తమ్ముడు, పిల్లల చదువు కోసం, స్త్రీలకు మేలు చేసేందుకోసం నిరంతరం కృషి చేస్తున్నది ఇప్పుడు మన సీతక్క.
అవునా అక్క, సీత ఇష్టాలు అన్నావు కదా, అవేవో చెప్పవు?
మరి నా ఇష్టాల్లో?
అవా అవి మన కథ అయిన తర్వాత తీరుబడిగా చెబుదుగాని ముందు సీత ఇష్టాలు విను.
సరే సరే, నువ్వు ఉంటావుగా, వింటానుగా. నువ్వు ముందు అక్క చెప్పే కథ విను.
ఆడపిల్లలను చిన్న చూపుతో చూడరాదు బాయి, అరెరే చూడరాదు
అరెరే చూడరాదు బాయి, అరెరే చూడరాదు బాయి,
అన్నిటిలోనూ అవకాశాలను కల్పించాలోయి,
చక్కగా కల్పించాలోయి, చక్కగా కల్పించాలోయి,
చదువులనైనా పదవులనైనా సమానమేనోయి,
వాళ్ళు సమానమేనోయి, వాళ్ళు సమానమేనోయి,
వాళ్ళలోని ప్రతిభను గుర్తించి గౌరవించబోయి, తప్పక గౌరవించ
గౌరవించబోయి, తప్పక గౌరవించబోయి.
తరికిట జంతరిత.
చాలా మంచి కథ చెప్పావు అక్క. ఈ కథ వింటే ఎవరిలోనైనా మార్పు వస్తుంది.
ఇటువంటి సీతక్కలు ఊరికొకరు ఉన్న దేశం తొందరగా బాగుపడుతుంది.
ప్రతి ఒక్కరూ ఈ సీతక్కను ఆదర్శంగా తీసుకుని తమను తన దేశాన్ని బాగుపరచాలని కోరుకుంటూ కథ ముగిద్దాం. మంగళం మన భారత మాతకు మంగళం జయ మంగళం.
మంగళం మన భారత మాతకు మంగళం జయ మంగళం.
మంగళం మన తెలుగు తల్లికి మంగళం జయ మంగళం.
మంగళం మన తెలుగు తల్లికి మంగళం జయ మంగళం.
మంగళం మన రుద్రమదేవికి మంగళం జయ మంగళం.
మంగళం మన రుద్రమదేవికి మంగళం జయ మంగళం.
మంగళం ఆదర్శ మహిళలకు మంగళం జయ మంగళం.
మంగళం ఆదర్శ మహిళలకు మంగళం జయ మంగళం.
తరికిట జంతరిత. మాకు సెలవియండి, మళ్ళీ తిరిగి వస్తాం, మరవకండి అమ్మలారా.
మాకు సెలవేయండి, మళ్ళీ తిరిగి వస్తాము, మరవకండి అమ్మలారా.
మాకు సెలవియండి, మళ్ళీ తిరిగి వస్తాం, మరవకండి అయ్యలారా.
మాకు సెలవేయండి, మళ్ళీ తిరిగి వస్తాము, మరవకండి అయ్యలారా.
మాకు సెలవియండి, మళ్ళీ తిరిగి వస్తాం, మరవకండి పెద్దలారా.
మాకు సెలవేయండి, మళ్ళీ తిరిగి వస్తాము, మరవకండి పెద్దలారా.
మాకు సెలవియండి, మళ్ళీ తిరిగి.
తిరిగి వస్తాం, మరవకండి పిల్లలారా.
మాకు సెలవియ్యండి, మళ్ళీ తిరిగి వస్తాము, మరవకండి పిల్లలారా.
మరవకండి అమ్మలారా.
మరవకండి అయ్యలారా.
మరవకండి పెద్దలారా.
మరవకండి పిల్లలారా.
తరికిట జంతరిత.
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై.